Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 36 episode friends. ఒకరిని ఒకరు హత్తుకుని వారి మధ్య గాలి దూరడానికి కూడా సందు లేనంత పెనవేసుకుని పడుకున్నారు అభిసిరులు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. వాళ్ళ మ్యారేజ్ అయ్యి అప్పుడే 2 నెలలు అయ్యింది. సిరికి సుహానా మీద బాగా బెంగ అనిపించి ఆమె ఎప్పుడూ వెళ్ళే టెంపుల్కి రేఖతో కలిసి వెళ్ళింది, తల్లిని చూడాలనే ఆశతో. కాళ్ళు కడుక్కుని చుట్టూ వెతుకుతుంది సిరి. ఏంటి ఏం వెతుకుతున్నావు అని అడిగింది సురేఖ. అది అత్తమ్మ, అమ్మ ఇదే గుడికి వస్తుంది, వచ్చిందేమో అని చూస్తున్నా అంది. ఎవరున్నా తల్లి ప్రేమకు ఏదీ చాటురాదనే విషయం సురేఖకు తెలిసి సిరి తల నిమురుతూ బెంగగా ఉందా అడిగింది లాలనగా. అని తల ఊపి, చాలా చూడాలనిపిస్తుంది అమ్మని, డాడీని అయితే ఆఫీస్కి వెళ్ళి చూస్తున్నా, మాట్లాడుతున్నా, కానీ మా అమ్మ ఈ మధ్య అసలు చూడనే లేదు అని బిక్కమొహం పెట్టింది సిరి. చూడు ఎక్కడైనా ఉన్నారేమో, ఆవిడ కోపాన్ని పోగొడదాం, ఏదైనా తమాషా చేసి అంది హుషారుగా సురేఖ. Thanks అత్తమ్మ, వేరే ఎవరైనా అయితే ఇంకోలా మాట్లాడేవారు. మీ అమ్మకు కోపం ఉంటే నువ్వు అంత ఇదైపోయి ఆరాటపడాలా, అదని ఇదని, కానీ మీరు అలా గుడ్డత్తమ్మ అని హైడ్ హగ్ చేసుకుని సిరి సంతోషంగా. పిచ్చి పిల్ల, ఆవిడ కోపం బాధలో తప్పు లేదు, నీ ప్రేమను నువ్వు కాపాడుకోవడం కోసం మీ పెళ్ళిలో అలా చేయడం తప్పు కాదు. ఎవరి రీజన్స్ వాళ్ళవి, ప్రతిదానికి భయపడితే బ్రతుకు భారమయ్యి జీవితంలో చాలా కోల్పోతాం. కష్టమైన ఇష్టంగా సాధించుకుంటేనే జీవితం అందంగా మధురంగా మారి మంచి ఫలాన్ని పొందగలం. చూడొచ్చారేమో, ఈ రేఖ తడాకా చూపెడతా, ముందు దర్శనం చేసుకుందాం పదా అని తీసుకెళ్ళింది సురేఖ. ఓకే అంటూ వెళ్ళింది హుషారుగా సిరి. దర్శనం చేసుకుని చుట్టూ వెతుక్కుంటూ వచ్చింది. వెనుక కోనేరు దగ్గర కూర్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న తల్లిని చూడగానే మా అమ్మ అంటూ సంతోషంగా పిలుస్తూ వెళ్ళేదల్లా ఆగింది. తన మామ కోసం తనకు తెలుసు. వెనుకే వచ్చి ఆగి ఆలోచిస్తున్న సిరిని చూసి భుజం తట్టి ఏంటి అంటూ కళ్ళతోనే సైగ చేసింది రేఖ. వేలుతో చూపించి మా అమ్మ అంది చిన్నగా. ఓ వచ్చారా, సరే నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు, అటు వెళ్ళు, మీ అమ్మ మొహం కనిపిస్తుంది అని చెప్పి వెళ్ళింది సురేఖ. సురేఖ తనతో తెచ్చిన మేతను కోనేటిలో ఉన్న చేప పిల్లలకు వేసి వచ్చి సుహానా దగ్గర కూర్చుని చూస్తుంది. సుహానా అసలు పట్టించుకోకుండా తన ఆలోచనలో తానుంది. ఈవిడేంటి ఇప్పుడేదో ఆకాశం విరిగిపడితే ఎలా ఆపాలా అన్నది దీక్షగా చించేస్తుంది అనుకుని కొబ్బరి చెప్పు కొట్టి ముక్క తీసుకుని సుహానాను తట్టి ఇస్తూ నవ్వింది సురేఖ. ప్రసాదం వద్దనకూడదని తీసుకుంది సుహానా. అమ్మయ్య, ఫస్ట్ స్టెప్ సక్సెస్ఫుల్గా చేశా అనుకుని ఊపిరి పీల్చుకుని, ఇంతకుముందు మిమ్మల్ని ఎక్కడో చూశానండి కానీ గుర్తుకు రావడం లేదు అంది సురేఖ నటనలో జీవించేస్తూ. నేను చూశాను హాస్పిటల్లో అంది సార్ఫ్గా చూసి సుహానా. ఓ అవును కదా అని రాని నవ్వు బలవంతంగా నవ్వుతూ, మీరు మా కోడలు సిరి మదర్ కదూ, మర్చిపోయాను సుమి అంది కావాలని. గుర్రిగా చూస్తూ, మర్చిపోయారా, మంచిది, అలా మరవడం చేతకాక ఇక్కడ ఒంటరిగా ఉన్నా అంది బాధ నిండిన స్వరంతో సుహానా.
ఆమె బాధ తెలిసి రేఖ చూడండి వదిన గారు, పిల్లలు ఏదో ఆవేశంలో తప్పులు చేస్తారు. మనం వాటిని పట్టుకుని లాగుతూ ఉంటే వాళ్లకు మనకు తేడా ఏంటి చెప్పండి. మీ బాధలో న్యాయం ఉంది కాదనను. కానీ కష్టం వస్తే కన్నతల్లి భరోసా లేకపోతే ఒక ఆడదానిగా ఆ బాధ మీకు తెలుసు. సిరిని నేను ఎంత బాగా చూసుకున్నా రక్తబంధం ప్రేగుబంధంతో సమానం కాదులే కదండి. తను చాలా బాధపడుతుంది. అత్తమ్మ అమ్మని చూడాలని ఉంది అంటే నా ప్రేగే మిలమిల్లాడింది. ఒకసారి తనతో మాట్లాడండి. నేను చెప్పేది చెప్పా, తర్వాత మీ ఇష్టం. ఉంటానండి అని వెళుతూ, సిరి మా ఇంటి మహాలక్ష్మి, మీ అన్నయ్య గారికి గారాల కోడలు, ఎంత మాట అననివ్వరు తన కోడల్ని అంటూ వెళ్ళింది. రేఖ మాటలకు కూతుర్ని మిస్ అవుతున్నానే బాధ కలిగి కోపం దాన్ని డామినేట్ చేసి, అదే రావచ్చు కదా మాట్లాడాలని చూడాలంటే రాదు, మేనమామ పొగరు పుణికిపుచ్చుకుందిగా అంటూ గింజుకుని వెళ్ళింది Suhana. Abhi new project tender వేయడానికి వర్క్లో చాలా బిజీగా ఉన్నాడు. నేను హెల్ప్ చేయనా అంది సిరి నైట్ వర్క్ చేస్తున్న తనను చూసి. వద్దు అయిపోయిందని పీసీని షట్డౌన్ చేసి బెడ్ మీదకు చేరి, ఈ ప్రాజెక్ట్ కూడా మనకే వస్తే వెనక్కి తిరిగి చూసుకునే అవసరం లేదు, అందుకే కొంచెం కేర్ఫుల్గా చేస్తానని పడుకుని సిరిని ముద్దు పెట్టుకుని, ఇంకో 2 months పిల్ల రెడీగా ఉండు నన్ను తట్టుకోవడానికి అంటూ హస్కీగా చెప్పాడు చెవు మీద కిస్ చేస్తూ. నేను బెట్లో విన్ అవుతున్నా, తమరే రెడీగా ఉండండి నా ప్రేమ జడివాన్లో తడిచి ముద్దవడానికి అంది అందంగా బ్లష్ అవుతూ. మనది ఎప్పుడూ అప్పర్ హ్యాండే, అలాగే తమరు కింద నేను పైనే అని, పోనీ నువ్వు పైన అంటూ చెవిలో ఏదో గుసగుసలాడాడు అభి. ఛీ పాడు సిగ్గులేదు నీకు అంటూ చిన్నగా గుండెల మీద కొట్టింది. సిగ్గుతో మొహం సింధూరవర్ణంలోకి మారింది. పెళ్ళం దగ్గర సిగ్గుబొగ్గులు పడకూడదంట, పనులు జరగవంట అని నవ్వి, మిస్ అయిన డేస్ అన్నీ ఫిల్ చేయాలి తగ్గేదేలే అంటూ మెడవంపులో కిస్ చేసి చిన్నగా పంటిగాటు పెట్టాడు. తనలో రేగి అలజడి నుండి తప్పించుకోవడానికి అభి ఎదలో గువ్వలా ఒదిగిపోయి పడుకుంది సిరి. అభి తన చుట్టూ చేతులతో బిగించి పట్టుకుని పడుకున్నాడు తను తాను కంట్రోల్ చేసుకుంటూ. ఇదేం చిత్రమోనమ్మా, అందాల బారిని పక్కనే ఉంటే అలా కంట్రోల్ చేసుకుంటూ తిప్పలు పడడం ఎందుకో తెలియడం లేదు, మందబుద్ధి నీకు అంటూ పక్క నుండి నసపెట్టింది ఇన్నర్. నువ్వు మూసుకుని బొజ్జోరా, బొక్కలో ఎలకల కళ్ళు మా మీదే పెట్టకుండా, నువ్వు నీ నస ఆపకపోతే ఉతికేస్తా, మా పర్సనల్లో వేలు పెట్టకు అని కోపంగా వార్నింగ్ ఇచ్చాడు అభి. ఇన్నర్ గుర్రుగా చూసింది. నెక్స్ట్ డే టెండర్ వేయడం కోసం హడావిడిగా వెళ్ళిపోయాడు అభి. టెండర్ వేసే రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ఆ రోజు రానే వచ్చింది కళ్యాణ్కి. తన క్యాబిన్లో హుషారుగా విజిల్ వేస్తూ, ఫస్ట్ దెబ్బ కాసుకోరా అభి, నేను ఇచ్చే మ్యారేజ్ గిఫ్ట్ అనుకో అని నవ్వి, రే వెళ్ళండి టెండర్ వేయండి, లైవ్ చూపించండి, ఓడిపోయిన మాడిపోయిన అభిగాడి ఫేస్ నేను చూడాలి అంటూ మేనేజర్కి చెప్పి పంపాడు కళ్యాణ్. స్నేహ టెన్షన్తో గోళ్ళు ఖర్జూరాల పరపరాలు తినేస్తూ, మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా అంది. ఓ స్నేహ తప్పకుండా 1 అవర్ వెయిట్ చేయి, స్వీట్ న్యూస్ వింటావు, ఇంకా మనకు అన్నీ తీపి వార్తలే అంటూ సంతోషంలో తేలాడు కళ్యాణ్. అభి మంచి హుషారుగా వచ్చాడు టెండర్ ఆఫీస్కి. రవీంద్ర వేయలేదు, టెండర్ అభి వేస్తున్నాడని తెలిసి. వెలిగిపోతున్న అభి ఫేస్ని చూసి పడు పడు ఇంకా కాసేపే అంటూ పళ్ళు నూరాడు కళ్యాణ్ లైవ్లో చూస్తూ. అందరూ టెండర్ సబ్మిట్ చేశాక టైం అయ్యాక ఆఫీసర్స్ వచ్చి టెండర్స్ ఓపెన్ చేసి చెక్ చేసి తక్కువ కోట్ చేసిన కళ్యాణ్ కంపెనీకే టెండర్ వచ్చిందని అనౌన్స్ చేశారు అధికారులు.
అది కూడా చాలా తక్కువ అమౌంట్తో వెళ్ళింది అభి కంటే. ఆ కోడ్ అమౌంట్ విన్న తను భారీ షాక్ గురయ్యాడు. వాట్, ఇంత దగ్గర ఎలా ఇంపాసిబుల్ అనుకుంటూ బాధ లావాలా తన్నేసింది. ఎంత కష్టపడి వర్క్ చేశాడో మొత్తం నాశనం అయిపోయింది. ఇంకేం చేయలేక మౌనంగా లేచి వెళ్ళాడు. అదంతా చూసిన స్నేహ ఉత్సాహంగా చిందులు తొక్కుతూ ఎగిరింది. ఎస్ ఎస్ అంటూ పిడికిలు బిగించి కసిగా అంది. కళ్యాణ్ నవ్వుతూ, నేను చెప్పాను కదా ఇక నుండి వాడికి ఓటమి, వాడి వెన్నంటే ఉండి రోజు పలకరిస్తుందని. నో టెన్షన్ మనకు, వాడి ఏడుపే మనకు ఎదుగుదల అంటూ కేరింతలు కొట్టాడు ఇద్దరు. నీరసంగా ఆఫీస్కి వచ్చి అభి సీట్లో కూలబడి నుదుటిని వేలు రుద్దుకుంటూ ఇది ఎలా సాధ్యం, నాకు వాళ్ళకి అంత కొంచెం అమౌంట్ తేడా ఏం జరిగింది అని ఆలోచనలో మునిగాడు. కన్నాకు ఫోన్ చేసి లంచ్ చేసాడేమో అడుగు, క్యారియర్ పంపి చాలాసేపు అయింది చెప్పింది సురేఖ. సరే అత్తమ్మ అని ఫోన్ చేసి చెప్పింది సిరి. ఆలోచనలో ఉన్న అభి లాస్ట్ రింగ్కి లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు విసుగ్గా. What happened Abhi, voice డల్గా ఉంది అని అడిగింది సిరి కన్సర్గా. ఏం లేదు, ఏంటి చెప్పు అని మళ్ళీ అదే రిపీట్ చేశాడు. లంచ్ చేశారా అంది ఏదో మూడ్ ఆఫ్లో ఉన్నాడని గ్రహించి. లేదు అనే ఆన్సర్ వచ్చింది అభి నుండి. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ముందు భోజనం చేయండి అంది. ఏ ఫోన్ పెట్టు, తిండి తిండి అంటూ ఓ చంపుతావెందుకు, ఒకరోజు తినకపోతే చచ్చిపోతానులా అంటూ గట్టిగా అరిచి కట్ చేశాడు అభి. ఆ మాటలకు సిరికి కళ్ళల్లో నీళ్లు చివ్వుని చిందాయి. వాటిని సైడ్కి తిరిగి తుడిచి చేస్తారంట అత్తమ్మ అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది. తనలో రగిలే కోపమంతా సిరి మీదకు షిఫ్ట్ చేసి తనలో రేగిన మంటలను చల్లబరుచుకున్నాడు. ఆకలి వేస్తున్నా తినబుద్ధి కాక అలాగే ఉండిపోయాడు అభి. ఇటు సిరి కూడా ఏడ్చి ఏడ్చి ఏమి తినకుండా నిద్రపోయింది. టెండర్ విన్ అయ్యామని హ్యాపీనెస్తో క్లాసీ ఫుడ్ తెప్పించుకుని ఎంజాయ్ చేస్తూ తిన్నారు కళ్యాణ్, స్నేక్ పాప ఇద్దరు కూడా. డ్రింక్ చిప్ చేస్తూ అబ్బా మాడిపోయిన అభిగాడి మొహం చూస్తుంటే భలే మజాగా ఉంది. కళ్యాణ్ సిరివల్లి అదృష్ట దేవత అంట. ఇప్పుడు అనాలి ఆ మాట, వాడికి ఉన్న కోపానికి దానికి కూడా హెల్ప్ చూపిస్తాడు అని హాయిగా నవ్వుకున్నారు. నైట్ లేటుగా ఇంటికి వచ్చాడు అభి. వడిలిపోయిన మొహంతో లంచ్ చేయకపోవడం వల్ల టెండర్ మిస్ అవ్వడం ఆ నీరసం మొహంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. కంగారుగా కన్నా ఏంటి అంత టైట్గా ఉన్నావు అంది Surekha. Nothing mom, work pressure అంతే అని ఆవిడ ఇచ్చిన వాటర్ తాగి ఫ్రెష్ అయ్యి వస్తానని వెళ్ళాడు రూమ్కి. సిరి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సైలెంట్గా సోఫాలో వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకుని సిరి లోపలికి వచ్చిన అభి సిరి వైపు కొన్ని క్షణాల పాటు చూసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు ఫ్రెష్ అవడానికి. అభి వచ్చింది తెలిసినా కళ్ళు తెరవలేదు, అలాగే ఉంది సిరి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.